హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మన పురాణాల్లో చావు లేని మహాత్ములు ఉన్నారని మీరు ఎప్పుడైనా విన్నారా? వారు మరణించలేదు. వారు కాలాన్ని తెట్టతేలంగా చూస్తూ ఈ భూమిపై ఇప్పటికీ జీవిస్తూ ఉన్నారని పురాణాలు చెప్తున్నాయి. వారు ఎవరో కాదండి, సప్త చిరంజీవులు. వారు ఎవరో అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాంచ విభీషణాం కృపాం పరశురామాచ సప్తయతహం చిరంజీవానాం సప్తేతన్ సంస్మరేన్నిత్యం మార్కండేయమదష్టమం. ఇది వేదంలో ఉండే ఒక శ్లోకం. ఇందులో ఏడుగురు చిరంజీవులు ఉన్నారు. అందులో మొదటివాడు అశ్వత్థామ, తర్వాత బలి చక్రవర్తి, వ్యాస మహర్షి, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు. వీరందరికీ మరణం లేదు, చిరంజీవులుగా తిరుగుతూ ఉంటారు. కలియుగంలో కూడా వీళ్ళు తిరుగుతూ ఉంటారని చెప్తారు. చాలా మందికి కనిపించారని అంటూ ఉంటారు. విభీషణుడు రామేశ్వరంలో రాముడు ప్రతిష్ఠించిన శివలింగానికి పూజ చేయటానికి వస్తూ ఉంటాడు అని అంటారు. అలాగే వ్యాస మహర్షి కాళిదాసు మహాకవికి కనిపించారని తన రచనలో చెప్పారు. పరశురాముడు కూడా హిమాలయాల్లో తిరుగుతూ ఉంటాడని అంటారు. అసలు ఈ చిరంజీవులంటే ఏమిటి? వారు మానవులే అయినా వారు సాధారణ జీవితానికి అతీతులు. వాళ్లకు కాలం అంటే భయం లేదు. మరణం అనే పదం వర్తించదు. ఈ ఏడుగురు వేరేలా ఎందుకు జీవిస్తున్నారో తెలుసుకుందాం. పూర్వకర్మలు, దేవతల ఆశీర్వాదాలు, ధర్మం పట్ల ఉన్న శ్రద్ధల వల్ల వాళ్ళు ఇలా అయ్యారు. మొదటిగా హనుమంతుడు. శివుని తేజస్సుతోని వాయుదేవుని అంశతోని జన్మించిన ఈ కేసరనందనుడిది రాముని జీవితంలో ఒక ప్రముఖ పాత్ర. సాధారణంగా ఎవరన్నా నవవిధ భక్తుల్లోని ఏదో ఒక రూపంలో భగవంతుణ్ణి కొలుచుకుంటారు. కానీ హనుమంతుడు మాత్రం రాముణ్ణి కొలిచేందుకు ఏ అవకాశాన్ని జారవిడుచుకోలేదు. కీర్తనం, స్మరణం, ధ్యానం ఇలా రాముని పరిపరి విధాలుగా సేవించి భక్తులకు నిదర్శనంగా నిలిచాడు హనుమంతుడు. ఆ భక్తి కారణంగానే చిరంజీవిగా నిలిచాడు. ఇక చిరంజీవిగా ఉండిపోమ్మంటూ చిన్నప్పుడు సకల దేవతలు ఆయనకు అందించిన వరాలు ఎలాగో ఉన్నాయి. రావణాసురుడు తమ్ముడైన విభీషణుడు కూడా చిరంజీవుల్లో ఒకడు. ధర్మం తప్పిన అన్నగారిని కాదని రాముని చెంతకు చేరినవాడు విభీషణుడు. ధర్మం కోసం చివరి వరకు పట్టుపట్టినవాడు ఆ విభీషణుడే కనుక రావణుడి మరణ రహస్యాన్ని రాముని చెవిన వెయ్యకపోతే రావణునికి మరణమే ఉండేది కాదంటారు. శత్రువర్గం వాడైనప్పటికీ రాముడి అభయాన్ని పొందాడు కాబట్టి చిరంజీవిగా నిలిచిపోయాడు. బలిచక్రవర్తి తన చేసిన త్యాగానికి చిరంజీవిగా గుర్తింపు పొందాడు. ప్రహ్లాదుని మనవడు, తాతవలే సద్గుణ సంపన్నుడు. త్రిలోకాధిపత్యం ఆశించి దానవుల పాలన స్థాపించాడు. విష్ణువు వామనావతారంగా వచ్చి 3 అడుగులు భూమిని అడిగాడు. మొదటి అడుగు ఆకాశం, రెండవది భూమి, మూడో అడుగు వేసేందుకు తల చూపించాడు బలి. తన తల మీద అడుగు వేయించుకోవడం అంటే పరమ త్యాగం. ఈ త్యాగానికి దేవతల ఆశీర్వాదం. నువ్వు చిరంజీవివి, పాతాళ లోకానికి పాలకుడు అని వరమిచ్చారు. విష్ణుమూర్తి దశావతారాల్లో ఒక భిన్నమైన అవతారం పరశురాముని అవతారం. రేణుకా జమదగ్నులకు జన్మించిన పరశురాముడు తన తండ్రిని వధించారన్న కోపంతో ముల్లోకాల్లోని రాజులందరినీ వధిస్తాడు. అందుకోసం ఆయన ధరించిన పరశు అంటే గండగొడ్డలి కారణంగానే ఆయనకు పరశురాముడు అన్న పేరు వచ్చింది. అసలే విష్ణుమూర్తి అవతారం, ఆపై అపారమైన భుజభక్తి, ఆ భుజశక్తికి తోడు అమిత తపస్సు. ఇంకా పరశురాముడు చిరంజీవి కాక మరేమవుతాడండి?
పరశురాముడు కల్కి అవతారానికి గురువుగా ఆఖరికి వస్తాడని మన వేదాలు చెప్తున్నాయి. అలాగే ఆయన హిమాలయాల్లో తపస్సు చేస్తూ ఉంటాడని చెప్తున్నారు. కృపాచార్యుడు అంటేనే ఆచారానికి జీవశక్తి. ఆయన రేలుగడ్డ నుంచి జన్మించాడు. అది చూసిన శాంతన మహారాజు హస్తినాపురానికి తీసుకువచ్చాడు. కౌరవులకు పాండవులకు గురువు. యుద్ధం తర్వాత కూడా బ్రతికిన కొంతమందిలో ఇతడొక్కరు. మానవ గర్భంతో పుట్టలేదు కనుక అతనికి చావు వర్తించదని పురాణాలు చెప్తున్నాయి. వేదవ్యాసుడంటేనే జ్ఞానానికి చిరంజీవి ప్రతీక. ఆయన లేకపోతే భారతం ఉండేది కాదు. వేదాలను విభజించిన వేదవ్యాసుడు అనిపించుకున్నాడు. భారతం, మహాభారతం, పురాణాలు, ఉపనిషత్తులు అన్నిటికీ రూపకర్త. అతడిచ్చిన జ్ఞానం కాలాన్ని మించిపోయింది. ఆ జ్ఞానంతో ఆయుష్మంతుడిగా చిరంజీవిగా నిలిచాడు. ఇప్పటి వరకు చెప్పుకున్న చిరంజీవులంతా తమ తమ ప్రతిభతో ఆ స్థాయిని చేరుకుంటే శాపవశనా చిరంజీవి అయిన చిత్రమైన వృత్తాంతం అశ్వత్థామది. అసలు ఈ అశ్వత్థామ ఎవరు? ద్రోణాచార్యుడికి కృపకి పుట్టిన కుమారుడు అశ్వత్థామ. ద్రోణాచార్యుడు శివుడి కోసం తపస్సు చేసి కుమారుణ్ణి పొందుతాడు. ఒక గుహలో పుడతాడు అశ్వత్థామ. ద్రోణాచార్యుడు తపస్సు మెచ్చి ఈశ్వరుడు అశ్వత్థామ నుదుటిపై ఒక అద్భుతమైన మణితో పుట్టిస్తాడు. అందువల్ల అతనికి ఆకలి దప్పికలు, అలసట, వృద్ధాప్యం లాంటివి రావు. వ్యాధులు సోకవు, ఆయుధాలు అతనిపై పనిచేయవు. అతని మరణం లేదు, చిరంజీవి. ద్రోణాచార్యుడికి తన కుమారుడు అశ్వత్థామ అంటే ఎనలేని ప్రేమ. తన తండ్రి ద్రోణాచార్యుడి చావుకి కారణమైన పాండవుల్ని సంహరించి తీరాలనే కోపంతో అశ్వత్థామ యుద్ధ ధర్మాన్ని విడిచి రాత్రివేళ పాండవులు శిబిరం మీదకి దాడి చేయటానికి వెళ్తాడు. ఆ శిబిరంలో ఉన్న ఉప పాండవుల్ని పాండవులు అనుకుని హతమారుస్తాడు. ఫలితంగా చిరకాలం కుష్ఠవ్యాధితో జీవచ్ఛవంలా ఉండమని కృష్ణుడు శాపాన్ని పొందుతాడు. అశ్వత్థాముణ్ణి శపించే ముందు శ్రీకృష్ణుడు అతని నుదుటిన ఉన్న మణిని తీసేసుకుంటాడు. ఆ మణి అతడితో ఉన్నంత వరకు ఏ ఆయుధం వల్ల కానీ, దేవతల వల్ల, నాగుల వల్ల కానీ అతడికి ఎలాంటి భయం ఉండదని కృష్ణుడు ఆ మణిని తీసేస్తాడు. అప్పుడు అశ్వత్థామ తాను చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం లేదా అని అడగగా, కలియుగం పూర్తయ్యే సమయంలో తానే మళ్ళీ కల్కి అవతారంలో వస్తానని, తను గర్భంలో ఉన్నప్పుడు తన తల్లిని కాపాడాలి అని పరమాత్ముడు చెప్తారట. అందుకే కలియుగంలో కూడా అశ్వత్థామ చిరంజీవిగా ఉన్నాడని పురాణాలు చెప్తున్నాయి. అశ్వత్థామ ఇప్పటికీ బతికి ఉన్నాడని ఉత్తర భారతదేశంలో చాలా బలంగా నమ్ముతారు. మధ్యప్రదేశ్కి చెందిన ఒక డాక్టర్కి ఆయన కనిపించాడంటారు. హిమాలయ పర్వత సనువుల్లో గిరిజనులతో కలిసి అతడు జీవిస్తున్నాడని ప్రచారంలో ఉంది. అలాగే అశ్వత్థామ ఏడాదిలో ఒక రోజు ఒక హోటల్కి వచ్చి కడుపు నిండా తిని 100 లీటర్లు నీటిని తాగి మాయమవుతాడనే కథనం కూడా ప్రచారంలో ఉంది. మళ్ళీ మరుసటి సంవత్సరం అదే రోజున హోటల్కి వస్తాడట. కావాలనుకున్నప్పుడు మాత్రమే కనిపించే శక్తులు అశ్వత్థామకు ఉన్నాయని, అందుకే ఆయన అందరికీ కనిపించడని చెప్తూ ఉంటారు. పురాణాల్లో మార్కండేయుడు, ధ్రువుడు వంటి మరికొందరిని చిరంజీవులుగా ప్రస్తావిస్తారు. కానీ సప్తగణం అంటే ధర్మం, భక్తి, త్యాగం, జ్ఞానం, శక్తి, శిక్ష, శాపం అన్నిటికీ ప్రతీకలు. వీరే సప్త చిరంజీవులు.
అలాగే చిరంజీవిగా ఉండే శక్తి ఎవరికైనా ఉంటుందండి. కానీ అది శరీరంలో కాదు, ఆత్మలో ఉంది. భక్తి ఉంటే హనుమంతుడు అవుతాం, ధర్మం పట్టుకుంటే విభీషణులం అవుతాం, త్యాగం చేస్తే బలులం అవుతాం. శక్తి సాధించాలంటే పరశురాములం, జ్ఞానంతో జీవిస్తే వేదవ్యాసులం, గుణంతో నిలిస్తే కృపాచార్యులం, స్వీయ నియంత్రణ కోల్పోతే మాత్రం అశ్వత్థాములం అవుతాం. చూసారు కదండి సప్త చిరంజీవుల గురించి. మన SanatanaDharmaలో ఇలాంటి దాగి ఉన్న చరిత్రల గురించి మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు చేసే ఈ చిన్న హెల్ప్ నాకు చాలా పెద్ద బలమవుతుంది. ఇక మరిన్ని SanatanaDharma వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతి వీడియోకి నోటిఫికేషన్ పొందండి. జై శ్రీరామ్.